по పరిధిలోని కొత్తపేటలో వెలిసిన శ్రీ సిద్ధి బుద్ధి వరసిద్ధ వినాయక స్వామి ఆలయ కుంభాభిషేకం వైభవంగా నిర్వహించారు ఈ సందర్భంగా వేద పండితులు స్వామి మాట్లాడుతూ ఆలయ కుంభాభిషేకం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని అన్నారు వినాయక చవితి సందర్భంగా స్వామివారిని తొమ్మిది రోజుల పాటు వివిధ రకాల పుష్పాలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు ఈ కార్యక్రమానికి కుప్పంలోని ప్రజలు వచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు అందుకోవాలని TELIPARGO TELIPARGO <coughs> <coughs> ಮಹಾ ಗಣಪತಿ ನಮಃ ಕುಪ್ಪಂ ಕೊತ್ತಪೇಟ ಶ್ರೀ ವರಸಿದ್ಧಾಯಕ ಸ್ವಾಮಿ ದೇವಸ್ಥಾನ ಜೀರ್ಣೋಧಾನ ಪುಷ್ಕರ ಕುಂಭಾಭಿಷೇಕ ಈ ನೆಲ ಸೆಪ್ಟೆಂಬರ್ ಮೂಡೋ ನಾಲ್ಕೈದು జరిగింది ದಿವ್ಯಂಗ ಜಗಿ ಸೋಮವಾರ ಪುಷ್ಕರ ಕುಂಭಾಭಿಷೇಕ ಈ ಕಾರ್ಯಕ್ರಮ ಭಾಗ ಮೂಡವ ತಾರೀಕು ಸಾಂಕಾಲ గణపతి పూజ శిపుణ్యాహవాచన వాస్తవం హోమ రాక్షమాలు కళస్థాపన వాస్తుబలి ఇత్యాది కార్యక్రమాలు జరిగాయి రెండవ రోజు కళస్థాపన పూర్వకంగా ఏకాశీతి కళన విజయ్ అనేటువంటి విధానంలో ఘటనతో స్వామివారికి సబల తిరుమంజన కుంభాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది కార్యక్రమంలో భాగంగా మహాగణ హోమం లక్ష్మీగణ హోమం విశిష్ట మహాకృతి హోమం సర్పసూత్ సుబ్రహ్మణ్య హోమం నవగ్రహం మృత్యుంజయ హోమం మహాలక్ష్ హోమం హోమం నక్షత్ర హోమం పురుషూత్ శ్రీ హోమాలు ప్రతిష్టాంగ హోమాలు కళాహోమము స్పర్శ హోమము శోషాన్యాసాది హోమాలు ఇవన్నీ కూడా నాటీ సంధాన పూర్వకంగా జరిగింది ఈరోజు ఉదయాన స్వామివారికి కళాకర్షణ నేత్రం వెళ్ళిన మహాప్రాష్టా కార్యక్రమం జరిగింది తర్వాత కుంభాత్పాసన స్వామివారికి తర్వాత జీర్ణోధాన పుస్తక అమావిషక కార్యక్రమం జరిగింది స్వామివారికి విశేషంగా అన్ని పూజలు జరగడం జరిగింది స్వామివారి యొక్క కృప చేత ఈ కుప్పం ప్రాంత ప్రజలే కాకుండా భారతదేశం విశ్వంతో కూడా శాంతి సుభ్రాత్వానికి ఎటువంటి కరువు కాటకాలు లేకుండా సస్యశ్యామనంగా ఉండేదానికి దేవాలయం వారి ఆధ్వర్యంలో మహావరుణ యజ్ఞాన్ని కూడా నిర్వహించింది స్వామివారి యొక్క చేత మన ప్రాంతమంతా కూడా సుభిక్షంగా శ్రవణంగా నదీ నదాలన్నీ కూడా చెరువులన్నీ నిండి మన ప్రాంతం సుభిక్ష్యంగా ఉండాలని అనేక పూజలు నిర్వహించడం జరిగింది శ్రీ వరసిద్ధి వినాయక స్వామి యొక్క కృపా కటాక్షాలు దేవాలయ కమిటీకి మరియు గ్రామ ప్రజలకు మన ప్రదేశ ప్రాంత ప్రజలకు అందరికీ కూడా కలగాలని ఈ సభాముఖంగా మనం కోరుకుంటున్నాం